భారత్లో పుట్టిన యోగా ఇప్పుడు ప్రపంచానికి ఒక మార్గం అయింది. చాలా దేశాలలోని ప్రజలు యోగా చేస్తున్నారు. అసలు యోగా ఎలా పుట్టిందో తెలుసుకుందాం. యోగాని శాస్త్రీయంగా క్రోడీకరించిన వారిలో ఆద్యుడు పతంజలి మహర్షి. మన ఉపనిషత్తులు, భగవద్గీతలోనూ యోగా ప్రస్తావన ఉంది. పురాణాల ప్రకారం ఆదియోగి ఏదో ఒక మాయాజాలాన్ని కనుగొన్నాడు. కేవలం నిశ్చలంగా కూర్చొని లోతుగా శ్వాస తీసుకోవడం ద్వారా తన తలలోని తుఫాన్ను నిశ్శబ్దం చేయగలనని అతను గ్రహించాడు. ఈ పురాతన అన్వేషకులు ప్రకృతి విద్యార్థులై యోగాను సృష్టించారు. రోజూ యోగా చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. యోగాతో ఎలాంటి మానసిక రుగ్మతలైనా తగ్గిపోతాయని నిపుణులు చెబుతున్నారు. మొండి రోగాలను సైతం నయం చేయగల మహత్తర శక్తి యోగాకు ఉందని పలు పరిశోధనల్లో వెల్లడైంది. వేల సంవత్సరాలుగా యోగా అని పిలువబడే ఈ అందమైన అభ్యాసం ప్రస్తుతం ప్రపంచాన్ని ఏలుతుంది. భారత్లో పురుడు పోసుకున్న ఈ యోగా క్రమంగా ప్రపంచమంతా పాకింది. ఎంతో మంది జీవన శైలిలో భాగమైంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవతో ప్రతి సంవత్సరం జూన్ 21న ప్రపంచ దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా పాటించాలని ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఈ సందర్భంగా యోగా డే ఆవశ్యకతను తెలియజేసే ప్రత్యేక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. ఈ రోజు యోగా దినోత్సవం సందర్భంగా oneindia telugu ప్రేక్షకులకు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి.
Subscribe to One India and never miss an update.